Guys welcome back to our YouTube channel Mana ooru mana polam videos. ఈరోజు అయితే మనం వచ్చేసి ఒక క్రేజీ వీడియో చేయబోతున్నాం. అది ఏంటంటే మనమైతే ట్వెల్వ్ అవర్స్ క్యాంపింగ్ అయితే అయిపోతున్నాం. ఎక్కడంటే మనం ఇగో మీరు చూడొచ్చు, మొత్తం అయితే ఇట్లకెళ్ళి ప్లేస్ అయితే మొత్తం వా- మా ఊరికి అయితే వర్షం అయితే ఒక రేంజ్లో పడుతుంది. రేంజ్ అంటే ఒక రేంజ్లో పడుతుంది. మొత్తం చూడొచ్చు ఎట్లా నిండిపోయినాయి బంధాలు. ఒక ప్లేస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం. నైట్కు ఘోరంగా వర్షం ఉంది, అందుకని టెంట్ మీద అయితే మంచిగా ఇప్పుడే కవర్ కప్పి పెట్టుకున్నాం. ఒకసారి మీరు టెంట్ చూడొచ్చు ఎట్లా అయిందో మొత్తం గాలికి. ఇగో టెంట్ వేసుకున్నాం. ఆ, మొత్తం గాలికి అయితే మొత్తం దగ్గరికి అయితే ముడుచుకపోయింది. గాలి ఘోరంగా పెడుతుంది, దీని మీద అందుకే కవర్ కప్పినాం. వీడు మన YouTube star Shashanth, YouTube star Nani, ఇంట్లో మన రాజు వస్తుండు. నలరమేసం ఈరోజు అయితే క్యాంపింగ్లా నలరమే ఉన్నాం. ఒకసారి గా- బండి గాలి చూడొచ్చు ఎట్లా పెడుతుందో, ఏ రేంజ్లో పెడుతుందో గాలి మాత్రం. మీరు చూడొచ్చు లొకేషన్ ఎట్లుందో మొత్తం ఒక కోమలిగో. వర్షం ఇప్పటికే స్టార్ట్ అయింది. మీకు స్క్రీన్ మీద కానొస్తుందో కానీ అసలు తెలుస్తలేదు, కానీ వర్షం అయితే స్టార్ట్ అయింది. వీడియో మొత్తం చాలా క్రేజీగా ఉండబోతుంది, ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకే గైస్, వీడియో ఎప్పటి నుంచి మొత్తం ట్వెల్వ్ అవర్స్ క్యాంపింగ్ ఎంజాయ్ చేయండి మొత్తం. ఈ వీడియో పైన పక్క మీరు వన్ ఈ వీడియో పైన మీరు పక్కా వన్ కే లైక్స్ కంప్లీట్ చేస్తే నెక్స్ట్ ట్వెల్వ్ అవర్స్ అది ట్వంటీ ఫోర్ అవర్స్ క్యాంపింగ్ అయితే చేస్తాం. అది ఎక్కడంటే మా ఊరి చెక్ డ్యామ్ లోపల, అంటే వాటర్ పైన అయితే చేస్తాం. వాటర్ పైన అయితే ప్లానింగ్ చేస్తాం. మీరు చూడొచ్చు ఇప్పుడు అయితే ఇగో లొకేషన్ ఎట్లుందో మీరు చూపిస్తాం. సో గైస్ ఇగో లొకేషన్ చూడండి మీరు అయితే ఎట్లుందో మొత్తము మొత్తం ఒక రేంజ్లో మారిపోయింది మా ఊళ్ళో అయితే. ఆకాశం కింద మొత్తం ఇగో మేము ఇక్కడ వేసినాం ఈ లొకేషన్లో. ఎట్లుంటుందిరా?
సో గైస్ వీడియో అయితే చించి పడేద్దాం. నువ్వు అయితే లైక్స్ కోసం రెడీగా ఉండు.
Like share subscribe. Okay guys, ఇప్పుడైతే రాజుగాని అయితే ఇక్కడ వస్తున్నంట, పోయి ఆడ నుంచి తోలుకొని వస్తాం. మన వాళ్ళు అయితే అది ప్రిపేర్ చేస్తారు. నైట్ డిన్నర్ గిన్నె క్రేజీగా చేయబోతున్నాం, చూసి ఎంజాయ్. ట్వెల్వ్ అవర్స్ క్యాంపింగ్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంచుమించు అటు క్యాంపింగ్ చేసి మేము ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది అక్కడ శ- రాజమౌళి శంకర్ చెక్ డ్యామ్లో. అడవిలో అంటే అడవిలో ఇక అడవిలో కూడా వచ్చేసింది అడవిలో క్యాంపింగ్ అని. అది నాకు ఇంచుమించు నాలుగు నెలలు మూడు నెలలు అవుతుంది. అప్పటి నుంచి ఆలోచించి ఎందుకు చేయాలంటే వర్షాకాలం చేయాలని క్యాంపింగ్. వర్షాకాలం వర్షాకాలం వర్షం మాదికైతే డైలీ డైలీ వర్షం అంటే డైలీ వర్షం పడుతుంది. ఈరోజు నాకు కోమా వర్షం పడేటట్లుంది, పడుతుంది ఈయన కొంచెం అయితే స్టార్ట్ అవుతుంది. పోయి రాజుని అయితే ఎక్కించుకోసం ఇంటికాడ అయితే ఇలా అయితే ఏమేం చేస్తారో మొత్తం చూడండి. మొత్తం అయితే మా వీడియో మొత్తం చించి పాడేసాం. Let's go. నేనైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నా, ఇది వీడియో ఇస్తారంట. నేను పోయి కెమెరామెన్ రాజు అయితే ఎక్కించుకోస్తాం మనోని. ఇంకా కెమెరా వేసుకొని చాలా అరేంజ్ చేయండి సరేనా. ఓకే నేను పోతున్నా. ఇగో ఈయన ఉండండి, ఐదు నిమిషాలు ఎక్కించుకొస్తా. అట్లే కొంచెం లైటింగ్ అది తీసుకొస్తా, లైటింగ్ బ్యాటరీస్ కానీ అంతంతవరకు వీళ్ళు లోపల సెటప్ చేసుకుంటారు వద్దు అంటే అవి సామాను. ఓకే గాయ్స్, నేనైతే వెళ్ళిపోతున్నా. వీడియో మాత్రం ఇక్కడ క్రేజీగా ఉండదు, స్కిప్ చేయకుండా ఉండండి. Let's go. నేను ఒకటి చెప్పడం మర్చిపోయా, రాజేందర్ కోతం అయితే ఫుల్ అంటే ఫస్ట్ నుంచే ఫీవర్ ఉండే చెప్పిండే, జ్వరం ఉందిరా వస్తే వస్తే సరేలే అని నేను అనుకుంటే వస్తా అనుకోటి. ఇప్పుడు పోతే అయినా జ్వరం ఉందిరా ఎంత అట్లా వచ్చేదంటే ఘోరంగా జ్వరం వచ్చింది. ఇక అట్లానే మేము ముగ్గురమే పార్టిసిపేట్, నేను వీడి పిల్లలు ఇద్దరు.
ఇంకా దోస్తులు
ఇప్పుడైతే కొన్ని ఊళ్ళకెళ్ళి ఊళ్ళకి ఇప్పుడు ఊళ్ళకెళ్ళి అయితే కొన్ని ఫు ఫుడ్ తీసుకొచ్చిన, అంటే కొన్ని స్నాక్స్ ఇలా తీసుకొచ్చిన, అయితే ఎంజాయ్ అవుతాం. ఇప్పుడు చూసి తిని ఎంజాయ్ చేసుకుంటా మాట్లాడదాం.
అయితే కూర్చొనేసాం.
ఇంకా ఫ్రెండ్స్ చల్ల గాలికి చల్ల చల్ల చాక్లెట్ తింటి తిన్నాం.
ఏ మంచి మంచి చాక్లెట్ తిన్నాము, మంచి చాక్లెట్.
ఇంకో కుర్కురు ఉంది ఇప్పుడు,
ఇప్పుడైతే జంబో రెండు రెండు కుర్కురాలు తీసుకొచ్చిన. ఇప్పుడు ఎవరో ఒకరు ఇప్పుడు రా తిని ఇక మెల్లగా అట్లా ఇట్లా కొంచెంసేపు అయితే ఇది మొత్తం చూపిస్తాం అయితే ఎట్లా ఉందో.
ఇంకా తినేస్తున్నాం ఫ్రెండ్స్ మేము ముందరనే.
సో గాయ్స్ ఇంకోటి చెప్పడం మర్చిపోయినాం, దొంగ పోరాల పాటలు వీడియో కంప్లీట్ అయింది. వీళ్ళ వల్లనే, ఈయన వల్లనే సాము అవుతుంది, ఈయన వల్లనే. ఈడే వీడియో తీతా మాట్లాడు, స్కూల్కి వెళ్ళి సాయంత్రం రారా అంట, ఒక గంట సేపు రారా అంటే సరే వస్తా వస్తా అంటాడు. కొత్త చూసారు ఇంక ఎక్కడ పోతాడేమో, దూరనే దొరకడు వాడేమో. అంటే ట్యూషన్కి పోతాడు, ఇంక వాడు నేనే పంపాలి ట్యూషన్కి. ఓకే అంటే నేను నా స్కూల్ ఉన్నప్పుడు ట్యూషన్ అప్పుడు ఇబ్బంది పెట్టాను ఎప్పుడన్నా స్కూల్ లేనప్పుడు. అంటే మొన్న ఎప్పుడు రా మొన్న రాఖీ మొన్న మూడు రెండు సార్లు మొన్న మొన్న రిపబ్లిక్ డే అయింది కదా, రిపబ్లిక్ డేకి ఆ రోజు నుంచి సెలవు ఇచ్చారు. ఆ రోజు ఇక నిన్న ఈరోజు మూడు రోజులు సెలవు వచ్చినాయి కదా. నిన్న ఒక వీడియో షూట్ చేసినాం. నిన్న ఏంటంటే చందావాసులు అని, అంటే మన గణేష్ కాడే చందావాసులు అని నిన్న ఒకటి షూట్ చేసినాం. అది ఎడిట్ పెండింగ్లో ఉంది, అది ఎడిట్ చేయాలి. మళ్ళీ మొన్న ఒక వ్లాగ్ తీసినాం మా గణేష్ బుక్ చేయనుకున్నాం అని. అది ఈరోజు మూడు వీడియోలు పెండింగ్లో ఉన్నాయి. మూడు వీడియోలు ఒకదానికి కూడా లైన్గా ఫస్ట్ అయితే గణేష్ చందా, తర్వాత అది, తర్వాత ఇది అప్లోడ్ చేసాం. మూడు వీడియోలు మాత్రం చాలా క్రేజీగా ఉంటుంది, ఎంజాయ్ చేసుకోండి. ఈ వీడియోలు మాత్రం ముగ్గురమే ఉన్నాం, నైట్కి ఎట్లా అవుతుందో తెలియదు యాక్చువల్లీ. సో గాయస్ మీకు అయితే మొత్తం అడవి ఎక్స్పోర్ట్ చేస్తా. దారా నా ఇంకా రా, ఇగో మొత్తం అయితే అడవి చూపిస్తా. అడవి అంటే మనకి ఇప్పుడు అయితే పొలం దగ్గరనే ఉన్నాం. అంటే పొలం అంటే ఇక్కడ వేరే వాళ్ళ పొలాలు. ఇక్కడ పైన కనిపిస్తున్నాం కూడా మీకు ఆల్రెడీ గుట్ట. గుట్టకు ఇట్లా మొత్తం బంధాలు లెవెల్ చేసారు. ఒక దాంట్లో అయితే వచ్చి క్యాంపింగ్ చేస్తున్నాం. మీరు ఆల్రెడీ చూడొచ్చు దగ్గర. ఇంకో మీరు చూడొచ్చు, ఇగో ఇటువంటి గుంతల్లాగాన మొత్తం నీళ్ళు వస్తున్నాయి. అందుకని మేము అయితే మంచిగా క్లీన్ చేసుకొని అయితే వేసుకున్నాం టెంట్ అయితే. ఆడైతే కూర్చొని అయితే కొంచెం ప్రకృతిని ఆస్వాదిద్దాం. ఒకసారి మీరు అక్కడ చూడొచ్చు లొకేషన్ చుట్టుముట్టు మొత్తం ఎట్లుంది. ఇగో మన ఊరైతే అక్కడ ఉంది కనిపిస్తుంది. ఇగో చుట్టుముట్టు, ఇగో చుట్టుముట్టు ఇక్కడ చూడొచ్చు మొత్తం లొకేషన్ ఎట్లుంది. ఆకాశం చూడొచ్చు, ఖాళీ కోమా. వర్షం అయితే ఒక రైలు పడుతుంది, డైలీ డైలీ అయితే వర్షం పడుతుంది.
చాలా బాగుంది గైస్, బ్యూటిఫుల్. అంటే మన చేనుకి ఒక కిలో అంటే ఒక రెండు ఒక కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్న్నర దూరం వచ్చినాం. అంటే ఇది అడవిలో కానీ కొంచెం పొలంలో ఇది క్రేజీగా అడవిలో వేస్తే ఎట్లుంటుంది అంటే ఇప్పుడు వర్షాకాలంలో గడ్డి ఉంటుంది మొత్తం. ఇక్కడైతే నున్న ప్లేస్ చూసి మొత్తం టెంట్లకు నీళ్ళు వస్తాయి అట్లని కొద్దిగా ఆలోచించి ఇక్కడ వేస్తున్నాం. నెక్స్ట్ టైం పక్కా అది కాక నెక్స్ట్ టైం కంపల్సరీ చెప్తున్నా, ఈ వీడియో పైన వన్ కే లైక్స్ కంప్లీట్ చేస్తే నెక్స్ట్ టైం పక్కా చెప్తున్నా వాటర్ పైన అయితే ట్వెల్వ్ ట్వెల్వ్ అవర్స్ క్యాంపింగ్ చేద్దాం. వాటర్ పైన అయిపోయాక లేదంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ పైన కాకుండా నేను చెట్టు పైన చెట్టు పైన బేస్ తయారు చేసి చెట్టు పైన అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే క్యాంపింగ్ ఎందుకు ట్రై చేద్దాం. ఈ వీడియో పక్కా వన్ కే లైక్స్ కంప్లీట్ చేస్తే. ఇంకోటి నేను చెప్పబోతున్నా అంటే యాక్చువల్లీ ఈరోజు ముగ్గురు పోతున్నాం. ఇంతకుముందు చెప్పిన ముగ్గురు అయితే నైట్కి మేము యాక్చువల్లీ ఫుడ్ అయినా ఏం ప్రిపేర్ చేసుకోనికి ఏం ఆలోచించాలి అంటే బయట నుంచి తెచ్చుకున్నాం. ఈడ కుక్ ఈడ కుక్ చేసుకోనికి అయితే అసలు మా దగ్గర మేము స్టవ్ అవి ఏం తెచ్చుకోలేదు. కానీ టెంట్ కూడా తెచ్చినాం క్యాంపింగ్కి. ఇంకోటి కుక్ నేర్చుకోవాలంటే మాకు అప్పుడంటే క్యాంప్ అయితే మంట పెట్టుకున్నాం. ఇప్పుడైతే మొత్తం పచ్చి ఉన్నాయి, కట్టెలు పచ్చి ఉన్నాయి. యాక్చువల్ ఏమనుకున్నామంటే బయటికి వెళ్ళి ఫ్రైడ్ రైస్ కానీ ఏమైనా ఫుడ్ కానీ తెచ్చుకుందాం అనుకున్నాం. ఎట్లయితుంది ఇక సాయంత్రం అయితే నైట్కి అయితే తెలుస్తుంది, వీడియోలో చూస్తారు. ఇప్పుడైతే మొత్తం ప్రకృతిని అయితే ఎంజాయ్ చేద్దాం. ఒకసారి మీరు చూడొచ్చు, ఒకసారి లొకేషన్ ఎట్లుందో దూరుకో ఒకసారి మీరు చూడొచ్చు. ఇగో లొకేషన్ టెంట్ అక్కడ వేసేసినాం.
ఫ్రెండ్స్ ఇక్కడైతే మంచిగా ఉంది.
వీళ్ళైతే వీడైతే ఒకటే తింటాడు. అమ్మ తినకమే వారు చిన్నప్పటి నుంచి.
అంతా
అయితే ఇప్పుడైతే మా టెంట్లో పడపోయి అంటే మొత్తం గాలికి ఒత్తి వచ్చినాక మేము యాక్చువల్ ఏమన్నా మన టెంట్ స్టిక్స్ అయితే ఇరిగిపోయినాయి. నెమ్మది మిస్ చెట్టు మీదకి ఎగిరిపోయి మిస్. యాక్చువల్ ఏమైందంటే మా టెంట్ మేము ఆన్లైన్లో బుక్ చేసినాం టెంట్. మా టెంట్ సైడ్ పోయి స్టిక్స్ ఉంటాయి కదా, స్టిక్స్ అయితే మనకంటే మనం ఇంచుమించు అంటే కొత్త అంటే వీడియో తీయలేం కానీ మేము ఐదారు సార్లు ఒక పది పదిహేను సార్లు నలిచి పది పదిహేను సార్లు టెంట్ వాడింటాము. అంటే ఇంచుమించు మేము టూర్లు పోయినాం, అక్కడక్కడ శ్రీశైలం పోయింటిమి, మొన్న మొన్న శ్రీశైలం బైక్స్ మీద పోయింటిమి. అక్కడ అంటే టెంట్స్ వాడింటిమి. ఆ టెంట్ ఆ రూమ్స్ తీసుకోకుండా రోడ్డు పైన వేసుకుని ఆడ ఈడ స్టిక్స్ అంటే మా ఫ్రెండ్స్కి చక్క ఎన్ని రకాల స్టిక్స్ అయితే విరిగిపోయినాయి. అంటే మనకాడ ఆ స్టిక్స్ వల్ల మొత్తం టెంట్ అయితే దగ్గరికి అతకపోయింది. అది కాక గాలికి దమ్మే పడంగా పోయినా కాబట్టి గాలికి ఇట్లా అతకపోతుంది. లోపల అయితే ఘోరంగా స్పేస్ ఉంటుంది. ఇంచుమించు చెప్పినాక ఒక ఎనిమిది మంది వండుకోవచ్చు దాంట్లో అయితే. ఇది చాలా పెద్దది బుక్ చేసినాం. ఇక లోపలికి అయితే పోయి దాన్ని అయితే ఎంజాయ్ మొత్తం ఏరే లోపల అయితే మా టెంట్ హోమ్ టూర్ అయితే చూ చూపిస్తా. ఈ కొడుకులు కొడుకులు గొలుకుతురు, ఇళ్ళకెళ్ళి గొర్రెలు పోతుంటే గైస్. ఇక మనమైతే ఇట్లుంది మన పరిస్థితి ఇప్పుడైతే. ఒక్కొక్కరిది ఏదైనా ఒకటి మాట్లాడరా, ఏం మాట్లాడతావు?
ఫ్రెండ్స్ చాక్లెట్ అయితే బాగుంది.
కేరి
అందరు నాకేసింది, ఇంకా నేను కూడా నాకుతున్నా.
అది టెంట్లకైతే వాడరా. సో గైస్ మీరు చూడొచ్చు చుట్టుముట్టు లొకేషన్ కానీ అసలు ఒక కోమా రేంజ్లో ఉంది. మీరు చూడొచ్చు కిందికి ఎంత పెద్ద లోయ ఉందో ఇక్కడ. నాకైతే ఘోరంగా నచ్చింది గైస్. ఏమంటే లొకేషన్ అయితే ఒక కోమా రేంజ్లో నచ్చింది లొకేషను మొత్తము. కవర్ కప్పినాక టెంట్ అయితే చాలా గలీజ్గా కనిపిస్తుంది. పక్కనే చింత చెట్టు ఉంది పెద్దది. ఇక ఎట్లెట్లయితే ఈరోజు నైట్ క్యాంపింగ్ కథ చాలా క్రేజీగా ఉండబోతుంది క్యాంపింగ్ అయితే ఇట్లుంది. ఇంకోటి ఏంటంటే మనమైతే ఒక రేంజ్లో అయితే వీడియో ఈరోజు చాలా క్రేజీ. నాకు ఏం మాట్లాడాలని అర్థమైతే లావాదం ఎందుకు కానీ, ఎందుకంటే మనమైతే ఒక ఛానల్ చాలా ఖైదలే అసలు ఘోరంగా కష్టపడుతున్నా, చాలా వీడియో తీస్తున్నా, అసలు ఛానల్ అసలు సపోర్ట్ వస్తలేదు ఏమి. ఇంచుమించు నేను ఛానల్ పెట్టి ఒక వన్ ఇయర్ అవుతుందేమో, వన్ ఇయర్ అవుతుందేమో, వన్ ఇయర్ కానీ ఇంతవరకు ఛానల్ నా ఛానల్కి ఒక త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ గిన్నలేరు, ఒక టూ ఫిఫ్టీ గిన్నలేరు, టూ not ten ఏమో రెండు వందల పది మంది ఏమో సబ్స్క్రైబర్స్. వ్యూస్ గిన్నె తక్కువ అవుతున్నాయి, జర చూసి జర సపోర్ట్ చేయండి guys, please, my request. Okay, ఇప్పుడైతే మనం అయితే లొకేషన్ చూద్దాం. మీరు వచ్చి లొకేషన్ మొత్తం బ్లాక్ ఎట్లా అయిపోయింది ఇగో ఆకాశం ఎంత ఒక రేంజ్లో పడుతుంది మా వాన అయితే. మాకైతే కిర్రాక్ కనిపిస్తుంది లొకేషన్ అయితే ఒక రేంజ్లో అనిపిస్తుంది. ఇగో అసలు ఆకాశం చూడండి ఎట్లా మొత్తం ఒక రేంజ్లో. ఇగో ఇక్కడ అంతా అట్లే అయింది, అంత అట్లే అయింది. మేము వేసుకుని టెంట్ వచ్చింది చెట్టు కాడ. ఎట్లయితుంది మీరు అయితే మొత్తం నల్ల మొగులు సంపూర్ణ అవుతుంది వాన. లోపల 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 అంటుంది, లోపల చూద్దాం వీడియో ఎట్లుందో
టెంట్ చూపిస్తాడు, మొత్తం మోసం చేసింది చూడు ఫ్రెండ్స్.
చూపిస్తారు. అట్లా ఏం చేయండి పొందా. ఇప్పుడు లోపల అయితే ఎంజాయ్ చేద్దాం లోపల అయితే చూసి. మీరు వచ్చి ఇగో టెంట్ అయితే ఇగో ఇక్కడ ఇగో ఇక్కడైతే దుప్పట్లు వేసుకుని వచ్చినాం. ఇక్కడైతే మొత్తం అదిరా బయటకు చూపిద్దాం లేపుండి అట్టుగా ఇట్లా కిందికి వెళ్ళింది బయటికి.
మంచిగా పడుతుంది మొత్తం. ఇది మూస.
ఇక్కడైతే మన సరుకు ఇవన్నీ పెట్టేసేసినాం.
సో ఫ్రెండ్స్, దోమలు అయితే కరుస్తాయని మూసేస్తున్నాయి.
జరా కాలు తీరా దాని మీదకి వెళ్ళే వస్తా, ఏ ఉర్రక వస్తా.
ఏరియా అన్న వస్తుంది ఫ్రెండ్స్.
ఇప్పుడైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాం. లోపలికి వచ్చింది ఎట్లనో అవుతుంది కానీ ఘోరంగా ఎచ్చ ఉంది, ఇంత చలి పెడతలేదు. లోపల అయితే కొంచెంసేపు టైం పాస్ చేద్దాం. ఓకే, ఇక ఇట్లా వండుకుంటాం. ఓకే
ఇంకా కొంచెం నాని అడగను అసలే.
నాని నువ్వు ఇక్కడ రాబోయ్, నువ్వు ఇట్లే ఉండు, గిడికి రాసా. మేమైతే నెత్తి తీరా కెమెరాకు మొత్తం అమ్మ చేస్తారు. ఇగో మేమైతే ఇప్పుడైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఇట్లా వండుకొని ఇట్లా ఇట్లా చాలా ఎగ్జైట్మెంట్గా అయితే ఉన్నాం యాక్చువల్లీ. ఇంకోటి ఏంటంటే మనం వచ్చేసి టెంట్లో కూడా అయితే ఇప్పుడు చాలా ఎంజాయ్మెంట్ చేస్తున్నాం. కొంతసేపు అయితే అది ఇది టైం పాస్ చేస్తాం. దాంతో నాటు వేటకు ఏం తిందాంరా, ఒక్క మచ్చింది ఒకటి అంతా ఒకటి షేర్ మంచిది ఒకటి. ఓకే నేను తీసుకుంటా ఉంటాను, మీరు ఏం చేయకుండా మీరు ఏం లేకుండా. వర్షం అయితే వర్షం స్టార్ట్ అయినప్పుడు అయితే ఎంజాయ్ అవుతాం.
వరసి చచ్చిపోతున్నా.
మరి కొంచెంసేపు అయితే చలి పెడుతుంది.
కూలింగ్ పోయింది మొత్తం.
ఒక్క మంచు ఒక్క మంచి ఉంది గాయ్స్. దీని అయితే మనం దీన్ని ఎంజాయ్ చేసి పడేద్దాం మంచిగా
ఇంకా ఉన్నాయి కానీ మళ్ళా అవసరం వస్తాయి, మధ్యరాత్రిలో కూడా ఆకలి అయితే అందుకోసం ఒక్కొక్కరు తింటుంది ఫ్రెండ్స్.
నైట్కు.
సామ్ సామ్ తీసుకోండి
చూడండి
పాపం ఫ్రెండ్స్. మన యూట్యూబ్ స్టార్ అయితే మాకే ఇస్తుంది మొత్తం.
మీ కడుపు నుంచి నా కడుపు నిండా
బాగుంది ఫ్రెండ్స్ అంతా.
ఇంకా ఉంది. సో గైస్ ఇట్లా ఇప్పుడైతే కొంచెంసేపు పండుకొని ఎంజాయ్ చేస్తాం. కోమ్ అంటే కోమ్ ఎంజాయ్ చేస్తాం. నైట్ వర్షం పడేటప్పటికి నేను వ్లాగ్ తీస్తాము. ఒక్క ఎంజాయ్మెంట్లో అయితే క్యాంపింగ్ అయితే రాబోతుంది. చాలా ఎంజాయ్ చేసి చాలా అంటే మేము ఈ పిల్లలకి ఈ ఏజ్ నుంచే క్యాంపింగ్ అయితే అలవాటు చేస్తున్నాం. అంటే నెక్స్ట్ మా గణపతి గణేష్ కూడా వీడియోస్ అవి కానీ ఇవి కానీ అన్నీ కంటిన్యూ వస్తాయి. మా నాన్న కానీ వీళ్ళు మా నాన్న అంటే నువ్వు ఇప్పుడు కారా పోయినసారి రాలేగా. మా నాన్న అయితే ఫస్ట్ క్యా ఫస్ట్ క్యాంపింగ్ వీడు. మాకైతే జర ఎక్స్పీరియన్స్ ఉంది. ఈసారి ఏముంటుందంటే జర enjoyment enjoy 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 enjoyment ఈ మొత్తం పిల్లలకి మొత్తం ఇప్పటి నుంచి నేర్పిస్తున్నా. అంటే ఫ్యూచర్లో నాకేమైనా ఛానల్కి పక్క మా నాన్నగాడు లోకేష్ పండుగ అంతే వీళ్ళిద్దరే. సో గైస్ ఇప్పుడైతే ఎంజాయ్ అయితే మన ఛానల్ మీద అయితే మన వీడియోకి అయితే
సో గైస్ ఇంకో చీకటి అయితే అయిపోయింది, చూడొచ్చు మీరు. ఇంకో అంతా అయింది. మేమైతే ఈ క్యాంపులో ఉన్నాం. చీకటి అయితే అయ్యేసింది. మీరు మొత్తం చూసుకోవచ్చు విలేజ్ కూడా కూడా. సరే ఫ్రెండ్స్, చూశారు కదా టెంట్ కూడా అంత బాగుంది.
బ్యాక్ కెమెరా పెట్టి ఫ్లాష్ చేసి ఫ్లాష్ చేసి ఒకసారి చూడొచ్చు. నా ఇంటి
చూడొచ్చు. ఇంకా ఇలా చీకటి అయితే అయింది చూడండి ఫ్రెండ్స్ అంతా. ఇంకా ఇది మా క్యాంప్.
చూడండి ఫ్రెండ్స్. సో గైస్ ఇంకో చిన్న వాన శంకులు అయితే పడుతున్నాయి చూడండి. ఇంకో ఈసారి విలేజ్ ఇంకా ఇలా ఉంది. ఇంకా చూడొచ్చు పిడుగులు కూడా పడుతున్నాయి. మాకైతే బాగానే ఉంది ఫ్రెండ్స్. చూడొచ్చు కింద కూడా మా వాళ్ళు అయితే ఇంకో లోపల ఎలా వేస్తున్నారు. ఇంకో ఇట్లా సౌండ్ వస్తుంది చూడు ఫ్రెండ్స్.
సో గైస్ మీరు చూడొచ్చు అనుకుంటా, మీకు సౌండ్ వినబడుతుంది అనుకుంటా. మొత్తం అయితే వాన అయితే ఒక రేంజ్లో పడుతుంది. గింబల్ ఇక్కడ గింబల్ గింబల్ ఉండే కదా గింబల్. సో గైస్ ఒక రేంజ్లో అయితే వర్షం పడుతుంది. మీకు వినబడుతుంది నాకు కూడా సౌండ్. కొత్త టెంట్ చిన్న క్రాక్ అంటే కవర్ బుక్ అయినా సుక్క సుక్కని వాటర్ కడుతున్నాయి, మీకు చూపిస్తా. ఇదిగోండి గైస్, ఇగో వాటర్ అయితే గిరికెళ్ళి వచ్చేస్తున్నాయి. వాటర్ అయితే ఎట్లయితే మా పరిస్థితి నైట్కు వాన అయితే ఒక రేంజ్లో పడుతుంది. సౌండ్ అయితే ఇగో చూడండి, ఇగో నీళ్ళు ఎట్లయింది ఏదైతే అయింది కానీ జరా దుప్పటి నానుతుంది ఇలా లేవు, ఇట్లా లేవు చెప్తా ఇట్లా. ఏదైతే అయింది కానీ మీకోసం మాత్రం ఈ ఛాలెంజ్ అయితే క్విట్ చేసేదే లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఎన్ని నీళ్ళు వచ్చినా దీనిలో కూలిపోయినా ఛాలెంజ్ మాత్రం ఛాలెంజే చేయాలి. ఇది మాత్రం ఇగో ఇట్లా వండుకొని నాకు అవతల ఇక్కడ ఈ గేములకి ఇట్లా ఏంటంటే మొత్తం మధ్యలో కాలువలాగా పోతుంది, గుంతలేకుంది ఎక్కుతోని. వాన ఘోరంగా పడుతుంది వాన మాత్రం. ఇక పరిస్థితి చూడండి ఎట్లుంది. బయట వాన తగ్గితే బయటకు వచ్చి సరి చేసి రావాలి. చెప్పుండ్రా.
సో గాయ్స్ ఇంకో అయితే వాన అయితే మన ఘోరంగా వేసేసింది.
ఇగో మొత్తం అయితే మొత్తం తడిసిపోయింది క్యాంపింగ్ అయితే.
ఇది క్యాంపింగ్ ఒక కాలువనో అర్థమవుతుంది ఫ్రెండ్స్ మాకైతే.
ఇగో మొత్తం కిందికి వెళ్ళి వచ్చి మొత్తం బొంతలు గింతలు అంతా నానిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలో అర్థమవుతలేదు మాకైతే. ఇగో లేపురా ఆడికెళ్ళి ఎన్ని వస్తున్నాయి, ఇగో వీడికెళ్ళి ఇట్లా ఉన్నాయి.
చెప్పండి ఫ్రెండ్స్ మీరే, ఇంటికి పోవాలనుకుంటున్నాం కానీ
ఇంటికి పోవాలనుకుంటున్నాం, క్విజ్ క్యాంపింగ్ అయితే క్విజ్ చేయాలనుకుంటున్నాం.
మీరే చెప్పాలి ఇక.
మీరే చెప్పాలి ఇక. సో గైస్ లోపలైతే మొత్తం గలీజ్ అయిపోయింది అసలు. క్విజ్ చేయాలనుకుంటున్నాం. ప్లీజ్ ఏమనుకోకండి, వీడియో ఎంతవరకు అయితే అంతవరకు అయితే పోస్ట్ చేస్తాం. సో గైస్ నిన్న క్యాంపింగ్ చేసినాం కదా, క్యాంపింగ్ అయితే మొత్తం క్యాన్సిల్ అయిపోయింది. అంటే మొత్తం వాటర్ లోపలికి వచ్చేసి మొత్తం నైట్ అయితే చాలా ఇబ్బంది పడ్డాం. మొత్తం బట్టలు తడిచిపోయాయి. విషయం కడుకు అట్లే వండుకున్నాం. సో ఈ క్యాంపింగ్ ఖచ్చితంగా చేస్తాను, చేయలేకపోయినా వాటర్ లోపలికి వచ్చేందుకు. ఓకే గైస్, నెక్స్ట్ అయితే పక్కా చేస్తా. ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my YouTube channel Mana ooru mana polam. Okay guys, bye bye. ఈ వీడియో పక్కా వన్ కే లైక్స్ కంప్లీట్ చేసి పక్క next twenty four hours camping అయితే పక్కా ప్లానింగ్ చేద్దాం. Okay guys, bye bye.